దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, దైవ గ్రంథమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు, దరిద్రుడు కాడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమవును, విఫలము కాదు. దైవ గ్రంథాన్ని తలాపుకు పెట్టుకొని పడుకుంటే ప్రయోజనం లేదు బిడ్డ. దైవ గ్రంథములో ఉన్న మాటలు హృదయములోనికి మనం స్వీకరించి హృదయములో నింపుకుంటే ప్రయోజనం ఉంటుంది. మనం ధన్యులముగా ఉంటాం. మనం చేయనదంతయు సఫలమవుతుంది. ఫలభరితమైన జీవితాన్ని జీవిస్తాం. దుష్టుల ఆలోచన చొప్పున నడిచాడు యూదా, నశించాడు. పాపుల మార్గమున నిలిచాడు లోతు, నష్టపోయాడు. అపహాసకులు కూర్చుండు చోటను కూర్చున్నాడు పేతురు, ఏసెవరో ఎరగనని బొంకినాడు.